పార్లమెంటు ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభం నుంచి చివరి వరకు పూర్తి అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల కౌంటింగ్లో ఫారం 17C preparation జాగ్రత్తగా చేయాలని సూచించారు. ఆదివారం నల్గొండ జిల్లా కలెక్టరేట్లోని ఉదయాదిత్య భవన్లో పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనే కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లకు శిక్షణా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రెవెన్యూ అదనపు కలెక్టర్ మాట్లాడుతూ కౌంటింగ్ మొదటి రౌండ్ నుండి చివరి రౌండ్ వరకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఓట్ల లెక్కింపు అధికారులు, సిబ్బంది, అభ్యర్థులు, ఎన్నికల ఏజెంట్లతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని, 17C format preparation చాలా జాగ్రత్తగా చేయాలన్నారు. ఈ శిక్షణా కార్యక్రమంలో పోస్టల్ బ్యాలెట్లలో చెల్లినవి, చెల్లనివి వేరు చేసి లెక్కించిన తర్వాత డిక్లరేషన్ ఏ విధంగా తయారు చేయాలి, కంట్రోల్ యూనిట్స్ టేబుల్కు కేటాయించిన విధంగా వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు, చేపట్టాల్సిన బాధ్యతల గురించి ట్రైనర్ తోట సోమయ్య వివరించారు. ఈ శిక్షణా కార్యక్రమంలో శిక్షణా కార్యక్రమాల నోడల్ ఆఫీసర్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్, ట్రైనర్ తోట సోమయ్యలు పాల్గొన్నారు.